హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. చిలక చెప్పిన రహస్యం 4వ భాగం. పాపాత్ముడా, నువ్వు చేసిన మోసానికి శాస్తి ఇదే, అనుభవించు అని దేవదత్తుడు అరిచాడు. కొన ఊపిరితో ఉన్న సిద్ధుడు గిలగిలా తన్నుకుంటూ, దేవదత్త క్షమించు, నిన్ను మోసం చెయ్యాలని తలపెట్టిన మాట నిజమే. నిన్ను కాళికాదేవికి బలి ఇచ్చి నేను వరాలు పొందాలని అనుకున్న మాట నిజమే. కానీ నేను నీ జన్మరహస్యం గూర్చి చెప్పింది, సింహగిరి మీద రాక్షసుడి దగ్గర ఉన్న చిలకను గూర్చి చెప్పింది అంతా అబద్ధం కాదు. ఆ చిలక ఒకప్పుడు నా దగ్గర ఉండేది. దాని ద్వారా నీ సంగతి, నీ జన్మరహస్యం సంగతి విన్నాను. నిన్ను కాళికాదేవికి బలి ఇస్తే నాకు అణిమాది అష్టసిద్ధులు లభిస్తాయని ఆ చిలకే చెప్పింది. నేనొకసారి సింహగిరి ప్రాంతంలో సంచరిస్తూ ఉండగా ఆ రాక్షసుడు నన్ను మాయ చేసి ఆ చిలుకను దొంగిలించాడు. నేనెలాగో తప్పించుకున్నాను. ఆ చిలక ఇప్పటికీ వాడి దగ్గరనే ఉంది. అది ఎవరేది అడిగినా చెబుతుంది. తన ఎవరి దగ్గరుంటే వారి మాట వింటుంది, వారికి సహాయం చేస్తుంది. అందుకే నేను అణిమాది సిద్ధులెలా లభిస్తాయని అడిగినప్పుడు అది నీ సంగతి చెప్పింది. అంతేగాని నీ మీద దానికి ద్వేషం ఉందని అనుకోబోకు. అది చిత్రమైన చిలక, రాగద్వేషాలేవి అంటని స్థితప్రజ్ఞుడిలా ఉంటుంది. పాపం ఏదో శాపం వల్ల చిలక జన్మ ఎత్తిన ఏ ఋషీశ్వరుడో అనుకుంటాను. దేవదత్త, నాకు కాలం ఆసన్నమైంది, నన్ను క్షమించు కాళీమాత అని మూలుగుతూ సిద్ధుడు ప్రాణాలు విడిచాడు. దేవదత్తుడు కాలకీలకేసి చూశాడు. రక్తం తగలగానే అది చిత్రంగా నీలి నీలి విద్యుజ్వాలలుతో ప్రకాశింపసాగింది. నిద్రపోతున్న 1000 నాల్కల మహాసర్పం నిద్రలేచి నాల్కలు సారించినట్లు ఆ కాలకీల భయావహంగా మెరిసిపోసాగింది. కొలిమిలో పెట్టి కాల్చినట్లు వేడెక్కింది. దేవదత్తుడు దాన్ని మట్టిలో పొర్లాడించి నెమ్మదిగా చల్లబరిచాడు. తర్వాత దాన్ని తుడిచి ఒరలో పెట్టుకుని ఇక అక్కడ జాప్యం చేయకూడదని హుటాహుటిన బయలుదేరాడు. పుచ్చ పువ్వులాగా వెన్నెల కాస్తోంది. రమణీమణి ముఖం మీద ముంగురులు గాలికి కదలాడుతున్నట్లు చంద్రబింబం మీద నల్లటి మబ్బు తునకలు వస్తూ పోతూ ఉన్నాయి. నది గట్టున నడిచి వస్తున్న దేవదత్తునికి గట్టు వెంబడే పెరిగిన అడవి మల్లెల సుగంధాలతో బరువెక్కిన చల్లని గాలి కెరటాలు సోకి అతడు పడిన శ్రమనంతటినీ పోగొడుతున్నాయి. ఉండుండి ఏ చెట్టు మీద నుంచో ఒక కోకిల కుహూ కుహూమని కూస్తోంది. అర్ధరాత్రి భూలోకంలో విహరించడానికి వచ్చి జలక్రీడలాడుతున్న దేవకన్యల గాజుల్లాగా నదిలో అలలు గలగలా శబ్దం చేస్తున్నాయి. కాని దేవదత్తుడి దృష్టి ఎక్కడో ఉన్నది. చుట్టూ ఉన్న ప్రశాంత సౌందర్యాన్ని చూసి ఆనందించే స్థితిలో లేడు.
ఆ సమయంలో అక్కడ జయచంద్రుడే ఉంటే వెన్నెల ప్రేయసి నవ్వులా ఉంది అని భావించుకునేవాడు. కాని దేవదత్తుడు ఆనాటి విచిత్ర సంఘటనలను, రేపు తను చేయబోయే అద్భుత సాహసాలకు వరలోని కాలకీలను తలుచుకుంటూ విసవిసా నడిచి ఇంటికి చేరుకున్నాడు. శుభ్రంగా స్నానం చేసి మంచి దుస్తులు ధరించి కాలకీలను కడిగి భద్రంగా దాచి శయ్య మీద పవళించాడు. చాలాసేపు అటు ఇటు దొర్లిన తర్వాత నిద్ర పట్టింది. 5 రోజులు గడిచాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుగంగా గడుస్తోంది దేవదత్తునికి. తను సాహసయాత్రకు ఎప్పుడు బయలుదేరటం? చంద్రావతిని విడిచి ఒంటరిగా ఎలా వెళ్ళటం? చెప్పి వెళ్ళటమా, చెప్పకుండా వెళ్ళటమా? చెబితే చంద్రావతి వెళ్ళనిస్తుందా? జయచంద్రుడు సిద్ధుని సంగతి చెబితే నమ్ముతాడా? అంతా మోసమని కొట్టేయడు ఏమో. తనకు మాత్రం సిద్ధుడు చెప్పిన చిలక సంగతి నమ్మటానికి వీలైనదిగానే ఉంది. సిద్ధుడు చనిపోతూ చనిపోతూ అబద్ధం చెప్పవలసిన అవసరమేముంది? అది నిజమే అయి ఉంటుంది. తను సాహసయాత్రకు బయలుదేరటంలో 2 ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఒకటి, తనకు దేశాలు చూడాలని పుట్టిన కోరిక నెరవేరుతుంది. 2, తన జన్మరహస్యం తెలుసుకున్నట్టు అవుతుంది. ఏమైనా సరే ఇక బయలుదేరాలని నిశ్చయించుకున్నాడు. అతని ముఖవైఖరి అన్యమనస్కిత చంద్రావతిని, జయచంద్రుణ్ణి బాగా కలవరపరిచాయి. కారణమేమిటని ఎంత గుచ్చిగుచ్చి అడిగినా చెప్పడు. తన స్థితిని బట్టి కొంచెం ఊహాగానం చేసుకుని జయచంద్రుడు ఉండబట్టలేక అడిగేశాడు. ఏమయ్యా, కొంపదీసి నువ్వు కూడా ప్రేమలో పడ్డావా? చెప్పు, చేతనైనంతవరకు సహాయం చేస్తాను. దేవాలయంలో పూజకని వచ్చి ఏ అవంతి సుందరినో మాళవికనో వకుళాదేవినో ప్రేమించలేదు కదా? ఛ, అదేమీ లేదోయ్. ప్రేమకి మనకి ఆమడ దూరం. అల్లాటప్పగా చూసి చూడగానే ప్రేమించే రకం కాదు మనం. అది నీలాంటి వెర్రుబాగుల మనిషి చేయవలసిన పని. ప్రేమేమిటోయ్ ప్రేమ అని ఈసడించాడు దేవదత్తుడు. ప్రేమేమిటా, ప్రేమ ఎనగా అని జయచంద్రుడు చెప్పబోతూ ఉండగా దేవదత్తుడు పరధ్యానంగా చూస్తూ వెళ్ళిపోయాడు. ఈ సంభాషణ అయిన మర్నాడు దేవదత్తుడు ఊళ్ళో నుంచి మాయమయ్యాడు. మహారాజుకి, జయచంద్రుడికి, చంద్రావతికి వేర్వేరుగా ఉత్తరాలు రాసిపెట్టి వెళ్ళిపోయాడు. క్షణంలో ఈ వార్త ఊరంతా పొక్కిపోయింది. మహారాజుకు రాసిన ఉత్తరంలో తను ఏదో రహస్య కార్యం మీద దేశయాత్రకు బయలుదేరి వెళుతున్నానని, తిరిగి వచ్చేసరికి 6 మాసాలు పట్టవచ్చునని, అంతవరకు తన చెల్లెలను చంద్రావతిని ఏ లోటు లేకుండా చూస్తూ ఉండమని, కావలసినవన్నీ జాగ్రత్తగా అమరుస్తూ ఉండవలసిందని, చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు క్షమించవలసిందని కోరాడు.
చంద్రావతికి రాసిన ఉత్తరంలో కూడా అవే విషయాలు రాస్తూ తమ ఇద్దరికీ సంబంధించిన ఒకానొక రహస్యాన్ని ఛేదించటానికి తాను దూరదేశం వెళుతున్నానని, తనకు ఏమి అపాయం వస్తుందోనని బెంగపడవద్దని, తనకేమీ పర్వాలేదని రాజుగారికి కబురు పంపి ఏది కావలసినా తెప్పించుకోమని రాశాడు. జయచంద్రుడికి బాగా పెద్ద ఉత్తరం రాశాడు. సిద్ధుడు తనకు మహాకాళీ దేవాలయంలో కనిపించిన క్షణం నుంచి తాను బయలుదేరి వెళ్లే నాటి వరకు జరిగిన వృత్తాంతం యావత్తూ పూసగుచ్చినట్లు రాశాడు. తన జన్మరహస్యం తెలుసుకుందే ఉండటం కష్టమైపోయిందని, ముందు చెబితే వెళ్ళనివ్వరని, ఎవరితోనూ చెప్పకుండా వెళుతున్నానని, తన చెల్లెలు చంద్రావతికి ఏ అపాయమూ రాకుండా చూస్తూ ఉండమని కోరాడు. అంతేగాక తాను రాసిన సిద్ధుని విషయం మొదలైనవేవీ ఎవరికీ చెప్పవద్దని కోరాడు. తమ తమ ఉత్తరాలు చదువుకొని మహారాజు, చంద్రావతి, జయచంద్రుడు ముగ్గురు దుఃఖంలో మునిగిపోయారు. మహారాజు తన కుడి భుజం పోయినట్లే దిగులు పడ్డాడు. దేవదత్తుడు గడిచిన సంవత్సర కాలంలో అశ్వదళాన్ని ఎంతగా వృద్ధి చేసి తర్ఫీదు ఇచ్చింది, తన పట్ల ఎంత వినయ విధేయతలతో ప్రవర్తిస్తోంది తెలుసుకొని అతడు తన సైన్యంలో ఉండటం వలనే తన రాజ్యం శత్రు దుర్భేద్యంగా తయారైందని భావిస్తున్నాడు. అటువంటి వాడు రాజ్యం నుంచి హఠాత్తుగా మాయమైపోవటం తనకు తీరని నష్టం అని విచారించాడు. దేవదత్తుడు కోరిన విధంగా చంద్రావతికి ఏ లోటు రాకుండా అన్ని ఏర్పాట్లు చేయించాడు. జయచంద్రుని తండ్రి రణవర్మకు దేవదత్తుడు మాయం కావటం చీమ కుట్టినట్లయినా అనిపించలేదు. నేను చెప్పలా అతడు నమ్మదగినవాడు కాదని? మహారాజు నా మాట విన్నారు, నెత్తికెక్కించుకున్నారు. మహారాజు దాకా ఎందుకు, నువ్వు మాత్రం చెబితే విన్నావు, వాడితో స్నేహం చేశావు. ఇప్పుడు తెలిసిందా వాడెటువంటి వాడో? అతని చెల్లెలు ఇలాగే ఎప్పుడో పారిపోతుంది అని కొడుకుతో అన్నాడు. జయచంద్రుడు తండ్రి కేసు క్రూరంగా చూసి భుజాలెగరేసి అవతలకు వెళ్ళిపోయాడు. ఇంకా చంద్రావతి దుఃఖం చెప్పటానికి వీల్లేదు. అన్న తనతో చెప్పకుండా వెళ్ళిపోయినందుకు కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. అన్న అన్న ప్రకారం తిరిగి రాకపోతే తన గతేమిటో అని భయపడింది. తనేమైపోయినా అన్నకు ఏ కష్టమూ ప్రమాదమూ రానివ్వద్దని దేవతలను పేరు పేరున ప్రార్థించింది. సిద్ధుడు చెప్పిన గుర్తుల్ని అనుసరిస్తూ దేవదత్తుడు పంచకళ్యాణి గుర్రం మీద ఉత్తర దిశగా బయలుదేరాడు. చిన్న చిన్న నదులను అనేకం దాటాడు. కొండలు కోనలు, వనపథాలు, జనపదాలు దాటాడు. దారిలో ఎన్నో పట్టణాల్లో ఆగి అక్కడ వింతలు విశేషాలు చూశాడు.
ఆయా రాజ్యాల్లో ప్రజల ఆచార వ్యవహారాలు విషయాల్ని పరిశీలించి ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాడు. అడవుల్లో క్రూర మృగాలెన్నింటినో కాలకీలతో సంహరిస్తూ అంతకంటే భయంకరులైన దారిదోపిడీ దొంగలను వీలైనప్పుడు తప్పించుకుంటూ, వీలు కానప్పుడు యమలోకానికి రవాణా చేస్తూ ముందుకు సాగిపోతున్నాడు. అప్పటికి దాదాపు 50 ఆమడల దూరం వచ్చాడు. నిరంతర ప్రయాణం వలన బాగా అలసిపోయాడు. అతడెక్కిన గుర్రం కూడా బాగా అలసిపోయింది. అది నడవలేక నడవలేక నడుస్తున్నది. ఎండాకాలం కావటం చేత ఎండ బీభత్సంగా పేలిపోతుంది. ఎక్కడా నీటి చుక్క దొరకకపోవటం చేత గుర్రానికి రౌతుకి కూడా గొంతుకులెండిపోతున్నాయి. వడగాల్పు భయంకరంగా వీస్తూ ఒళ్ళంతా వేడెక్కి కమిలిపోతుంది. విశ్రమిద్దామన్నా ఎక్కడా చల్లని నీడనిచ్చే చెట్టు లేదు. దేవదత్తునికి గుర్రం మీద జాలి కలిగి దిగి నడిపిస్తున్నాడు. ఇంతలో దూరాన ఒక నది కనిపించింది. పట్టరాని సంతోషంతో దేవదత్తుడు వేగంగా నడిచి నదిని సమీపించాడు. నీరు చాలా భాగం ఎండిపోయి అట్టే లోతుగా లేదు. కడుపు నిండా నీళ్లు తాగి గుర్రాన్ని కూడా నీళ్లు తాగించాడు. దుస్తులు విప్పి శుభ్రంగా స్నానం చేశాడు. నదికి అవతల ఒక నగరం ఉన్నది. గొర్రెల్ని కాచుకుంటున్న ఒక గొల్లవాణ్ణి అడిగి ఆ నదిని మేఘలా నది అంటారని, ఆ పట్టణాన్ని మేఖలావతి అంటారని తెలుసుకున్నాడు. నది దాటి పట్టణంలోకి ప్రవేశించాడు. రాజవీధి చాలా విశాలంగా ఉన్నది. అటు ఇటు నగల కొట్లు, బట్టల కొట్లు, పాత్ర సామానుల కొట్లు, కాయగూరల అంగళ్ళు, పువ్వుల అంగళ్ళు బార్లుగా ఉన్నాయి. రాజపురుషులు, క్షత్రియ కుమారులు అశ్వాల మీద విలాసంగా వీధిలో అటూ ఇటూ తిరుగుతున్నారు. వీధి మధ్యలో చుట్టూ ఇనుప కమ్ములు పాతిన గుండ్రని ఆవరణలో పూల మొక్కలు, పచ్చిక పట్టు, నడుమ జలధారలు చిమ్ముతున్న జలయంత్రం ఉన్నాయి. ఒకచోట ఒక ఇంద్రజాలికుడు ఏవో మాయలు చేస్తున్నాడు. ఒకచోట దొమ్మరిసాని గడ ఎక్కి ఆడుతున్నది. ఒకచోట భజన బృందం వాళ్ళు దీపపు సమ్మె చుట్టూ చిందులు తొక్కుతూ గొంతెత్తి పాడుతున్నారు. ఈ జన సమూహాలన్నింటినీ తప్పించుకుంటూ దేవదత్తుడు ముందుకు పోతున్నాడు. పువ్వులు కావాలా అందగాడా అని ఒక పుష్పలావిక దేవదత్తుణ్ణి నిలవేసింది. నాకెందుకు పువ్వులు, నేను పరదేశిని అన్నాడు దేవదత్తుడు. పరదేశివి గనకే పువ్వులు కావాలా అని అడుగుతున్నాను, తీసుకో. ఇదిగో మందారమాల, చవక, నా దగ్గర అన్నీ చవకే అంటూ ఆ పూలపిల్ల అతని కేసి అదో రకంగా చూసి నవ్వింది.
దేవదత్తుడు చిరాకుగా అక్కర్లేదు అంటూ నడిచాడు. మళ్ళీ వెనక్కి వచ్చి, అమ్మీ, ఇక్కడేదైనా సత్రం ఉన్నదా, ఆకలైతుంది అన్నాడు. మా ఇంటికి రా, చక్కని పిండి వంటలు చేసి పెడతాను అన్నది పుష్పలావిక. అతడు కఠినంగా, నాకు కావలసింది సత్రం, చెబితే చెప్పు, లేకపోతే నా దారిన నేను పోతాను అన్నాడు. అతని మాటలకామె వెనక్కి తగ్గింది. అదుగో ఆ సందులో ఒక సత్రం ఉన్నది అని చూపించింది. దేవదత్తుడు ఆమెకు కృతజ్ఞత తెలపకుండానే వెళ్ళిపోయాడు. సత్రం దగ్గర ఆగాడు. సత్రం నౌకరొకడు వచ్చి అతని చేతుల్లో నుంచి కళ్ళెం తీసుకుని గుర్రాల శాలలో కట్టి వేశాడు. దేవదత్తుడు సత్రం లోపలికి వెళ్ళాడు. సత్రం యజమాని ఎదురొచ్చి ఆహ్వానించాడు. షడ్రసోపేతమైన భోజనం పెట్టాడు. భోజనం చేసిన తర్వాత దేవదత్తుడు తన కోసం కేటాయించిన గదిలో సుఖంగా నిద్రపోయాడు. చాలాసేపు నిద్రపోయి దేవదత్తుడు పక్క మీద పడుకుని కళ్ళు తెరుచుకుని గది కప్పు కేసి చూస్తూ ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. ఇంతలో ఎవరో తన కేసు చూస్తున్నట్లు అనిపించి పక్కకు తిరిగాడు. కిటికీ ఊచల్ని పట్టుకుని ఎవరో యువతి తన కేసే చూస్తున్నది. దేవదత్తుడు ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. ఎవరు నువ్వు అని అడిగాడు. ఈ ఇల్లు మాదేనండి, సత్రం యజమాని మా నాన్నేనండి అన్నది ఆమె. ఎందుకలా వింతగా చూస్తున్నావు? ఏమీ లేదండి, నిద్రలేస్తారేమో, మీకేమైనా కావాలేమో అడుగుదామని ఇక్కడ నుంచున్నానండి అని సిగ్గుపడుతూ తల వంచుకుని అన్నది ఆమె. కాసిని మంచినీళ్లు తెచ్చిపెట్టు. యువతి జలపాత్ర తెచ్చి ఇచ్చింది. దేవదత్తుడు మంచినీళ్లు గడగడా తాగేశాడు. ఇంకా కావాలి అన్నాడు. ఇంకో పాత్ర నిండా నీళ్లు తెచ్చింది. ఆ నీళ్లు కూడా గడగడా తాగేశాడు. ఇంకా కావాలి అన్నాడు. యువతి తెల్లబోయి చూసింది, ఇన్ని నీళ్లు తాగుతున్నాడేమిటా అని. బిందెతో తీసుకురానా అండి అని అడిగింది. దేవదత్తునికి నవ్వు వచ్చింది. కొద్దిగా నవ్వాడు. ఆ అమ్మాయి కూడా నవ్వింది. అతను మళ్ళీ నవ్వాడు. అతని నవ్వు చూడగానే ఆమెకు పట్టసఖ్యం కాకుండా నవ్వొచ్చేసింది. పగలబడి నవ్వుతూ ఆమె పరిగెత్తుకుపోయి మళ్ళీ పాత్ర నిండా తెచ్చింది. చాలా అండి అన్నది. చాలు అన్నాడు దేవదత్తుడు. మీ పేరేమిటండి అన్నదా యువతి. ఉజ్జయిని అన్నాడు అతను. అదేం పేరండి, చిత్రంగా ఉన్నదే, మరి మీ ఊరు అని అమాయకంగా అడిగింది. దేవదత్తుడు అన్నాడతను ఆమె కేసు పరధ్యానంగా చూస్తూ. అదేమిటి మగాళ్ళ పేరులాగా ఉందే? ఆహాహా, మర్చిపోయాను, నా పేరు దేవదత్తుడు, మా ఊరు ఉజ్జయిని అన్నాడు దేవదత్తుడు.
యువతి మళ్ళీ మువ్వలు మోగించినట్టు నవ్వింది. ఆమెకు 16 ఏళ్లు ఉంటాయి. ఆకుపచ్చ రంగు చీర ధరించి సీతాకోక చిలుకలా ఉంది. బొద్దుగా పుష్టిగా గజ్జల గుర్రంలా వికసించిన నందివర్ధనం పువ్వులా ఉన్నది. ఆమెను కళ్ళార్పకుండా చూస్తూ, మరి నీ పేరేమిటి అడిగాడు దేవదత్తుడు. నా పేరు కాంచనమాలండి అన్నది ఆమె. పేరు బావుంది, మరి నువ్వు బంగారంలాగా మెరిసిపోవడం లేదేంటి, చామనఛాయగా ఉన్నావేం అన్నాడు. మనిషిని బట్టి పేరు పెడతారా ఎక్కడన్నా? మరి మీ పేరు దేవదత్తుడు కదా, మిమ్మల్ని దేవుడు ఇచ్చాడా మీ తల్లిదండ్రులకి అడిగిందామె. ఏమో నాకు తెలియదు, దేవుడే ఇచ్చి ఉండవచ్చు అని ఏదో ఆలోచనలో పడిపోయాడు దేవదత్తుడు. 2 రోజులు అతడు ఆ సత్రంలోనే ఉన్నాడు. బాగా విశ్రాంతి తీసుకున్నాడు. అతని బడలిక పూర్తిగా తీరింది. అతని గుర్రం కూడా యథాప్రకారంగా తయారైంది. ఆ 2 రోజుల్లోనూ దేవదత్తుడు ఊరంతా తిరిగాడు. చాలా చక్కగా ఉంది ఊరు అనుకున్నాడు. మూడో రోజున అతడు బయలుదేరటానికి నిశ్చయించుకున్నాడు. మూట ముల్లే సర్దుకుంటున్నారు. ఇంతలో భోజనశాలలో నుంచి స్త్రీ ఆర్తనాదం వినిపించింది. ఆ గొంతు కాంచనమాలదే అని గుర్తుపట్టాడు. కత్తి తీసుకొని క్షణంలో భోజనశాలలోకి వచ్చాడు. విలువైన దుస్తులు ధరించిన రాజపురుషుడొకడు కాంచనమాల చీర చెంగును పట్టుకుని లాగుతున్నాడు. ఆమె తప్పించుకోవాలని పెనుగులాడుతున్నది. రాజపురుషుని వెనక నలుగురు సైనిక వేషాల్లో ఉన్న రాజభటులు ఉన్నారు. 10-15 బాటసార్లు బార్లు తీరి భోజనాలు చేస్తున్నారు. కాంచనమాల తండ్రి గజగజ వణికిపోతూ ఒక మూల ఒదిగి నుంచున్నాడు. దుర్మార్గుడైన ఆ రాజపురుషుణ్ణి ఏం చేయటానికి చేతకాక అందరూ శిలాప్రతిమల్లా చూస్తూ ఉండిపోయారు. దేవదత్తుణ్ణి చూడగానే కాంచనమాల తండ్రి గబాల్న వచ్చి చేతులు పట్టుకొని, అయ్యా రక్షించండి, ఈ దుర్మార్గుడు నా కుమార్తెను లాక్కుపోవటానికి వచ్చాడు అని అరిచాడు. దేవదత్తుడు, ఎవడి వీడు అన్నాడు. వీడు ఈ నగరం రాజుగారి బావమరిది. వీడి చేతుల్లో ఎందరు స్త్రీలు బాధపడ్డారో చెప్పలేను. వీడు రోజు ఇలాగే నలుగురు భటుల్ని వెంటబెట్టుకుని ఎవరింట్లోకి పడితే వారింట్లోకి చొరపడి స్త్రీలను బలాత్కరిస్తూ ఉంటాడు. ఇదివరకు ఇక్కడికి వీడు చాలాసార్లు వచ్చాడు. నా కుమార్తెను చూసి మోహించాడు. అభం శుభం తెలియని చిన్నపిల్ల. తల్లి చిన్నప్పుడే పోతే అల్లారు ముద్దుగా పెంచాను. ఏ అయ్య చేతుల్లోనే పెట్టి పెళ్ళయిందనిపిస్తే నా బరువు తీరిపోతుంది. రక్షించండి బాబూ అని సత్రం యజమాని ఏడ్చాడు. ఎవడ్రా వీడు అని రాజుగారు బావుమరిది కాంచనమాల కొంగు వదిలిపెట్టాడు. వాడివి కోరమీసాలు, దుబ్బుగా పెరిగిన కనుబొమ్మలు, వాటి కింద ఎర్రగా నెత్తురు ముద్దల్లాగా ఉన్న కళ్ళు, ఒంటి నిండా భల్లూక రోమాలు. ఒక చేత్తో మధుపాత్ర పట్టుకున్నాడు.
ఒక భటుడు మాటిమాటికి తన కలశంలో నుంచి పాత్రను నింపుతున్నాడు. బాగా కైపెక్కి మనిషి తూలుతున్నాడు. నేనెవరైతే నీకెందుకు, నీ దాన నువ్వు పో, మళ్ళీ ఈ ఛాయలకు రాబోకు, బుద్ధిగా మసులుకో, లేకపోతే ఎప్పటికైనా నాలాంటి వాడి చేతుల్లో దేహశుద్ధి కాగలదు అని దేవదత్తుడు నెమ్మదిగా మందలించాడు. రాజ్యపాలకుడు ఈ మాట విని భీకరంగా గర్జించాడు. వాడి వెనకాల ఉన్న భటులు నలుగురు కత్తులు దూసి దేవదత్తుని వైపు రాసాగారు. కాని రాజ్యపాలకుడు వారిని విలాసంగా ఒక చేత్తో వారించి రెండో చేతిలోని మధుపాత్ర వెనక్కి విసిరేశాడు. కత్తి నడుముకు వేలాడుతోంది. నడుముపై చేతులు వేసుకుని దేవదత్తుణ్ణి విషపు చూపులు చూశాడు. నన్నింతవరకు ఈ రాజ్యంలో ఎదిరించినవాడు లేడు. మా బావ కూడా నేనంటే ఠారుకొని జారుకుంటాడు. వీరాది వీరులమని విర్రవీగే అనేకులు నా కత్తికి బలైపోయారు. నువ్వు పరదేశివై ఉంటావు పాపం, అందుకనే నా సంగతి తెలియక కారు కూతలు కూశావు. క్షమించాను పో అన్నాడు. ఛీ కుక్క, నువ్వా నన్ను క్షమించేది? నేను నిన్ను క్షమించాను పో అవతలికి. నిస్సహాయురాలైన ఆడపిల్ల మీద అత్యాచారం తలపెట్టి సిగ్గులేక మాట్లాడుతున్నావా అని ఉద్రిక్తుడై అన్నాడు దేవదత్తుడు. వీరి వాగ్వాదం విని భోజనాలు చేస్తున్న బాటసార్లు భయభ్రాంతులై లేచిపోయి ఒక మూలకు చేరారు. కాంచనమాల తన తండ్రిని పొదివి పట్టుకుని మరొక మూలకు చేరింది. మధ్యగా దేవదత్తుడు, రాజ్యపాలకుడు ఉన్నారు. భటులు దూరంగా ఉన్నారు. రాజ్యపాలకుడికి కైపు దిగిపోయింది. పూర్తి తెలివిలో ఉన్నాడు. శత్రువును అపాదమస్తకం పరికించి చూశాడు. క్షణంలో కనురెప్ప మూసి తెరిచేటంతటిలో వరలో నుంచి కత్తి దూసి దేవదత్తుని పైకి ఉరికాడు. దేవదత్తుడు పక్కకు ఒత్తిగిల్లాడు. రాజ్యపాలకుడు సరాసరిపోయి గోడకు కొట్టుకున్నాడు. నుదురు బద్దలై రక్తం కారసాగింది. దెబ్బతిన్న పులిలాగా గాండ్రుమంటూ గిరుక్కున వెనక్కి తిరిగాడు. మళ్లీ కత్తి ఎత్తి దేవదత్తుని పైకి వచ్చాడు. దేవదత్తుడు వరలో నుంచి ఖడ్గం తీయనేలేదు. ఒక చేత్తో రాజ్యపాలకుని చెయ్యి పట్టుకుని మెలుకలు తిప్పి కత్తి లాక్కొని అవతలికి పారేశాడు. గడ్డం కింద రెండు పోట్లు పొడిచి నేల మీద కూలవేశాడు. తమ యజమానికి జరిగిన పరాభవం చూసి నలుగురు సైనికులు కత్తులు తీసి దేవదత్తుని పైకి వచ్చారు. అతడు చరాలన కత్తి దూసి నలుగురితోని ఒకేసారి యుద్ధం చేయసాగాడు. విశాలమైన భోజనశాల వీరికి యుద్ధరంగంగా మారిపోయింది.
దేవదత్తుడు కాలకీలను మెరుపు తీగలాగా మెరిపిస్తూ కొద్ది నిమిషాల్లో నలుగురు కత్తులను తునాతునకలు చేశాడు. ఎవరినీ చంపకూడదని నిశ్చయించుకున్నాడు. అందుచేత వారిని సురక్షితంగా పారిపోనిచ్చాడు. వారు పారిపోవటంతో రాజ్యపాలకుడు తన కత్తి తీసుకోకుండానే పలాయన మంత్రం పఠించాడు. దేవదత్తుని పరాక్రమము, అతని ఖడ్గచాకచక్యము, అన్నింటినీ మించిన అతని ఔదార్యం చూసి భోజనశాలలోని వారు, బయట నుంచి చూస్తున్నవారు ఆశ్చర్యపోయారు. అర్జునుడో అతని కుమారుడోనని విభ్రాంతులయ్యారు. చిలక చెప్పిన రహస్యం 4వ భాగం సమాప్తం. రేపు 5వ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.